మరియు వాహన ప్రయాణికులకు గుంటూరు లైసెన్స్ ఉండదు తరగతి రూపాయలు జరిగా Oh, senter na.

મેં જોયું છે કે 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 મેં જોયું i don't know మనకి గుంటూరు డిస్ట్రిక్ట్లో ఎప్పుడు చూసినా పిల్లలు స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నారు స్నేక్ డ్రైవింగ్ ఉంది స్పీడ్ డ్రైవింగ్ ఉంది రేస్ పెట్టుకుంటున్నారు అంటున్నారు మేము కూడా వచ్చినప్పటి నుంచి మేము వర్కౌట్ చేస్తున్నాము కొంచెం వండి సీజ్ చేస్తున్నాము ఫైన్ వేస్తున్నాము కాకపోతే వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా కొంచెం కంట్రోల్ అనేది పేరెంట్స్ దగ్గర నుంచి కూడా ఇది వెళ్ళాలి సొసైటీకి ఒక మెసేజ్ వెళ్ళాలి కాబట్టి ఈరోజు మనం ఓపెన్గా ఎవరెవరు ఇలాగా స్పీడ్ డ్రైవ్ చేస్తున్నారో వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ని కూడా ఈరోజు ఇక్కడ పిలవడం జరిగింది దీంట్లో మనము చాలా డెప్త్గా వెళ్ళి సోషల్ మీడియా ద్వారా కూడా ఇది ఎలాగా జరుగుతుందన్నది చెప్పి ఒక ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది దాంట్లో అశోక్ విఆర్ అనే ఒక వ్యక్తి ఒంగోలు నుంచి ఇన్స్టాగ్రామ్లో ఈ బైక్ రేసింగ్ చేస్తున్నట్టు రీల్స్ పెడుతున్నారు ఆ రీల్స్ని చూసి వీళ్ళు కూడా ఆ ఇన్స్టాగ్రామ్లో ఒక మెంబర్ అవుతూ వాళ్ళని ఫాలో చేస్తూ వాళ్ళకి ఆల్మోస్ట్ ఎయిటీ థౌజండ్ ఫాలోవర్స్ ఉన్నారు ఆ ఇన్స్టాగ్రామ్లో దాంట్లో వీళ్ళు కూడా ఒకరు కాంటాక్ట్ చేసుకొని ఫ్రెండ్స్ ద్వారా ఇక్కడ పిలిపించి ఇక్కడ చేపించుకోవడం అప్పుడు వీళ్ళు కూడా చేయడం అనేది మనం ఒక కేసులో ఐడెంటిఫై చేసి సీసీటీవీ కెమెరా హెల్త్తో పాటు ఇన్ డెప్త్ వెళ్ళాము అయినా అశోక్ విఆర్ అనే వ్యక్తిని మనం అరెస్ట్ చేయాల్సి ఉంది ఆ రోజు నుంచి అబ్స్కాండింగ్లో ఉన్నారు మనం దానికి సంబంధించిన అరుగురు విత్ బైక్స్తో పాటు అర పికప్ చేయడం జరిగింది దాంట్లో ఇతర మైనర్ కాబట్టి మేము ఇక్కడ ప్రొడ్యూస్ చేయట్లేదు అది కాకుండా మేజర్ ముగ్గురు ఇక్కడ ఉన్నారు వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు మనం వన్ ట్వంటీ ఫైవ్ ప్రకారము వాళ్ళకి ర్యాష్ డ్రైవింగ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ కాసింగ్ డేంజర్ టు డేంజర్ టు ప్రజలు అంటే ఎనీ లివింగ్ పర్సన్ ఆపోజిట్లో ఎవరు వస్తున్నారో వాళ్ళకి కలిగించినట్టు ప్రాణానికి కలిగించినట్టు సెక్షన్ పైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది మళ్ళీ వన్ ఎయిటీ మోటార్ వెహికల్స్ యాక్ట్ పరంగా కూడా టీనేజర్కి ఎవరు బైక్ ఇచ్చారో వాళ్ళ పైన కూడా దీనిట్లో అక్యూజ్ కిందకి యాడ్ చేయడం జరిగింది కొత్త చట్టం ప్రకారం ఇరవై ఐదు వేలు వాళ్ళకి ఫైన్ విధిస్తాము అదేవిధంగా వాళ్ళకి త్రీ మంత్స్ టు సిక్స్ మంత్స్ జైలు కూడా వాళ్ళకి ఎలిజిబుల్ ఉన్నారు సో ఇప్పుడు ఇది ఫస్ట్ టైం కాబట్టి మేము ఇప్పుడు కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము బైక్తో పాటు ఒకవేళ దీన్ని కోర్టు వార్నింగ్ ఇచ్చేసి వెనక్కిచ్చేస్తారంటే మళ్ళీ వీళ్ళు బైక్లో ఇన్వాల్వ్ అయ్యారంటే మళ్ళీ సెకండ్ కేసు పెట్టేసి మళ్ళీ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము అప్పుడు మాత్రం కోర్టు కూడా హండ్రెడ్ వీళ్ళకి జైలు శిక్షణ విధి ఇస్తారు సో ఇది ఒక మెసేజ్గా మీరు అందరికీ కూడా ప్రతి ఒక్కరు గుంటూరు డిస్ట్రిక్ట్లో ఉన్న ఎవరెవరు ఇలాంటి రేస్ బైక్లో టౌన్లో లేకపోతే ఎక్కడైనా ఇలాగ రేసింగ్ కానీ స్నేక్ డ్రైవింగ్ కానీ చేస్తున్నారో వాళ్ళు ఎలాగనే దీనికి కూడా మనము ఈవెన్ ట్వంటీ డేస్ అయినా దీంట్లో ఎంటైర్ లెంత్ వెళ్ళాము ఈ సిక్స్ మెంబర్స్ కాకుండా ఇంకా నెక్స్ట్ ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారన్నది కూడా మనం చేస్తున్నాము ఫస్ట్ మనం ఒక మెసేజ్ సొసైటీకి వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో పాటు మనం ఈరోజు ఈ ప్రెస్ మీట్కి అరేంజ్ చేయడం జరిగింది మేము దీన్ని ఇన్వాల్వ్ అయిన వెహికల్స్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది దాన్ని ఇన్వాల్వ్ అయిన వాళ్ళని కూడా మనము పికప్ చేసి కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేయబోతున్నాము దీనికి సంబంధించి మనం పేరెంట్స్తో పాటు కూడా మాట్లాడడం జరిగింది ఇది ఏదో మీరు సిగ్గుపడడానికి ఏమీ లేదు మీరు సమాజానికి మీరు కూడా మెసేజ్ని అందించాలన్న ఒక ఉద్దేశంతో పాటు పేరెంట్స్ని కూడా పిలవడం జరిగింది వాళ్ళు కూడా దీని గురించి ఒక మాట చెప్తారనమాట ైక్ పర్మనెంట్గా వాళ్ళకి రాకుండా మన కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తాము ఇది ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఎస్పెషలీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఎవరెవరు ఉన్నారో బిలో ఎయిటీన్ ఇయర్స్ అన్న బైక్ ఎవరికి కూడా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా అలో చేయకూడదు అన్నది కూడా మనం స్ట్రిక్ట్గా చెప్తున్నాము ప్రతి ఒక్క ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి నోటీస్ కూడా సర్వ్ చేయబోతున్నాము అదేవిధంగా ఎయిటీన్ ఇయర్స్ ఎబో ఉన్న వాళ్ళకి వితౌట్ హెల్మెట్ కూడా ఎవరో అలో చేయకూడదు అన్నది నోటీస్ కూడా సర్వ్ చేయబోతున్నాము వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఒకటి ఉంటుంది బండి ఆర్సీ కార్డు చూస్తే ఇంకొకటి ఉంటుంది దీని ఎలాంటి అంటే మనం చెక్ చేసిన వరకు అలాగా డిఫరెన్స్ లేదు ఇప్పుడు ఈ ఒక పాయింట్ రైస్ చేశారు కాబట్టి అది కూడా మేము ఒకసారి క్రాస్ వెరిఫై చేస్తాము జనరల్లీ దాంట్లో మేము వెరిఫై చేసుకుంటాము మన యాప్లో వెరిఫై చేసుకుంటాం మాక్సిమం టాలీ అయింది అలాంటి ఇష్యూస్ ఇప్పటివరకు పెద్దదిగా రావట్లేదు మేము వన్ ఆర్ టూ కేస్ ఉండొచ్చు మేము అయితే ఫ్రంట్ ఎయిర్ ఇవి గాల్లో ఎగరేసి బైక్ తోలడం జరిగింది అది అధిక వీడియో పరంగా పోలీసులు గారికి పట్టుకున్నారు మా వండి శిక్షించారు పాటు అన్ని అలా ఉంది ఏంటి అనేది అన్ని మాకు లైవ్లో చూపించారు ఇక మీద చాలా జరగకుండా బైక్ కూడా అతనికి ఇవ్వకుండా తీసేసి చాలా జాగ్రత్త పడతాం అందరూ కూడా ఇలానే సహకరించవలసిందిగా కూడతాం చాలా థ్యాంక్ యూ సో మచ్ అండి